ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు నుంచి ప్రముఖ హీరో pawan kalyan అభిమానులతో renu desai పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదే విషయాన్ని కొన్ని వందల సార్లు వారి చేష్టల గురించి ఆమె బహిరంగంగానే చెప్పారు. అయినా వారిలో ఎలాంటి మార్పులు రాలేదు. కొద్ది రోజుల క్రితం వచ్చిన ఎన్నికల ఫలితాల్లో పవన్ గెలుపొందడంతో ఆయన అభిమానులు రేణు ఇన్స్టా కామెంట్ బాక్స్ లో అనేక మెసేజ్లు చేశారు. తను దురదృష్టవంతురాలని వారు కామెంట్ చేయడంతో ఆమె చాలా బాధపడ్డారు. అలాంటి మెసేజ్లు తనకి చాలా బాధ కలిగిస్తున్నాయని, అలా పిలవద్దని చెప్పి చెప్పి అలసిపోతున్నానంటూ renu desai అన్నారు. pawan kalyan నుంచి విడాకులు తీసుకున్న దగ్గర నుంచి ఆయన అభిమానులతో ఆమె పెద్ద యుద్ధమే చేస్తున్నారు. గతంలో ఓ దశలో ఈ వ్యవహారం తారాస్థాయికి చేరడంతో ఆమె కామెంట్ సెక్షన్ కూడా హైడ్ చేశారు. వారి తాకిడికి తట్టుకోలేకనే ఇలాంటి పని చేసినట్లు కూడా ఆమె తెలిపారు. ఇంత జరుగుతున్నా కూడా pawan kalyan తన అభిమానులకు అడ్డుకట్ట వేసేందుకు ఒక సూచన అయినా ఇవ్వకపోవడం బాధాకరం. తాజాగా మరోసారి తన ఇన్స్టాగ్రామ్ కామెంట్ సెక్షన్ ను క్లోజ్ చేస్తున్నట్లు renu desai తెలిపారు. ఈ క్రమంలో ఆమె ఇలా చెప్పుకొచ్చారు. ఇప్పటి నుంచి నా ఇన్స్టాగ్రామ్ కామెంట్ సెక్షన్ ను ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే నా ఇన్స్టాగ్రామ్ పోస్టుల్లో చెత్త కామెంట్లు పెట్టే మూర్ఖులు, వెధవలకు తిరిగి సమాధానం ఇచ్చేంత ఓపిక నాకు లేదు. అంతేకాకుండా వాటిని ఎదుర్కొనే అంత భావోద్వేగం నాలో లేదు. అయితే నేను బాధలో ఉన్నప్పుడు కొన్నేళ్లుగా నాకు తోడుగా ఉన్న వారందరికీ నా ధన్యవాదాలు. నన్ను ద్వేషించేవారు గుర్తుపెట్టుకోండి, నేను మీకు ఒకటే చెబుతున్నా, కర్మ అనేది ఒకటి ఉంది అనే విషయాన్ని మర్చిపోకండి. అది ఎప్పటికీ కామ్ గా ఉండదు, ఖచ్చితంగా మీకోసం తిరిగి వస్తుందని renu desai ఎమోషనల్ పోస్ట్ చేశారు. renu desai ఒక కొటేషన్ ను కూడా పంచుకున్నారు. మీరు చూస్తున్నదంతా సమస్య కాదని ఏదో ఒక రోజు తెలుసుకుంటారు. అవును, మీరు తప్పు చేస్తున్నారు, ఎందుకంటే మీరు కూడా మనుషులే కదా, ఆ తప్పుల నుంచి ఎదుగుతాం కదా. ప్రేమతో మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల మీ మనసుల్ని గాయపరిచే అవకాశం ప్రపంచానికి ఇవ్వకండి అంటూ రేణు తెలిపారు.